Vaisakha శుద్ధ ఏకాదశి రోజు మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా జరిగింది అనేది చూసేయండి. So hello hi welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another day in my life. ఈ రోజు మేము all of a sudden Satyanarayana Swamy వ్రతం చేయించుకోవడానికి మెయిన్ రీజన్ డాడీ మొక్కుకున్నారు. ఏమంటే నాకు అమ్మకి last few months back surgery అయింది కదా, సో అప్పుడు అందరం హెల్దీగా ఉంటే ఇంట్లోనే సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకుంటానని మొక్కుకున్నారు. ఇది వైశాఖ మాసం, దట్టు వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు కానీ వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజు కానీ సత్యనారాయణ స్వామి వ్రతం ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. నాకు పౌర్ణమి టైంకి కొంచెం లేడీస్ ప్రాబ్లం ఉండింది, అందుకనే ఏకాదశి రోజు చేయించుకుందాం అనుకున్నాం. అండ్ అన్నవరంలో కూడా వైశాఖ శుద్ధ ఏకాదశి రోజే కళ్యాణం జరుగుతుందంట. మాకు కూడా విషయం తెలియదు, కాకపోతే సాటర్డే ఈవినింగ్ నండూరి శ్రీనివాస్ గారు వాళ్ళ ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశారు. అది చూసిన తర్వాత మాకు తెలిసింది. ఇంకా సండే మార్నింగ్ అందరం ఫైవ్ థర్టీకి అంతా లేచి ఫ్రెష్ అయిపోయాము. పంతులు గారు ఎయిట్ ఓ క్లాక్ అంతా వచ్చేస్తానన్నారు. గుమ్మాలన్నిటికీ నిండుగా బంతిపూల మాల కట్టి మామిడి తోరణాలతో అరేంజ్ చేసుకున్నాము. పూజ హాల్లో చేసుకుందాం అనుకుంటున్నాం, అందుకనే అక్కడ ఏవీ లేకుండా హాల్ అంతా నీట్ గా క్లియర్ చేసి పెట్టేశాను. పూజ సామాగ్రి అంతా పంతులు గారు వచ్చేసరికల్లా అరేంజ్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ అమ్మ నాన్న ఇద్దరికి నేను బట్టలు పెడదామని అనుకున్నాను. ఆ బట్టలు కూడా ముందే అరేంజ్ చేసి పెట్టుకుంటున్నాను. సో లాస్ట్ మినిట్ రష్ ఉండకుండా ఉంటుందని. ఈ ఫంక్షన్ కి సంబంధించి షాపింగ్ ఎక్కడ చేశాము, పూజ సామాగ్రి ఎలా తీసుకున్నాము, ఎవ్రీథింగ్ నేను వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇన్ కేస్ ఎవరైనా ఆ వీడియోస్ చూడడం మిస్ అయితే కనుక ఈ వీడియో డిస్క్రిప్షన్ లో సత్యనారాయణ స్వామి వ్రతం ప్లేలిస్ట్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఒక ఐదుగురు ముత్తైదువులకి తాంబూలం ఇవ్వాలి, అది కూడా ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలా తాంబూలం అరేంజ్ చేసుకుని వాటి మీద నేను బత్తాయి పళ్ళు పెట్టాను కదా, కానీ పంతులు గారు ఈ బత్తాయి పండుతో పాటు అరటి పళ్ళు కూడా ఇప్పించారు. మీరు వీలైతే అరటి పండు పెట్టండి తాంబూలంలో. నెక్స్ట్ ఇంకా మెయిన్ డోర్ మీద గంధంతో ఇలా ఓము, స్వస్తిక్, నామాలు అవన్నీ కూడా వేశాము. ఇంకా ఈ డ్రెస్ విషయానికి వస్తే అమ్మ నాన్నకి బట్టలు తీసుకోవడానికి వెళ్ళాను కదా, అక్కడే తీసుకున్నాను. ప్రెసెంట్ మార్నింగ్ సిక్స్ థర్టీ అలా అవుతుంది. ఇప్పటికీ ఎండ చూసారా ఎంత ఎక్కువ వచ్చేసిందో. ఈ డ్రెస్ తో నేను మిగతా పనులన్నీ హ్యాండిల్ చేయలేను అనిపించింది, అందుకనే వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. ఇలా ఇంట్లో పూజకి సంబంధించి ఒకదాని తర్వాత ఒకటి పనులు జరుగుతున్నాయి. ఇంకా నెమ్మదిగా ఒకరి తర్వాత ఒకళ్ళు రావడం కూడా స్టార్ట్ అయ్యారు. ఫస్ట్ అనుష ఇంకా నానమ్మ గారు వచ్చారనమాట. ఈ నానమ్మ గారు సత్యనారాయణ స్వామికి పెట్టే ప్రసాదం చాలా బాగా చేస్తారు. సో ఊరు నుంచి రమ్మన్నామన్నమాట. సో మా కోసం అని అదే పనిగా వచ్చారు ప్రసాదం చేయడానికి.
ఉషా దా.
ఇంకా ప్రసాదం పనులు రావడంతోనే స్టార్ట్ చేశాము. ఫస్ట్ అయితే యాలకులు పంచదార కలిపి ఇలా పౌడర్ చేసి ఇస్తున్నాను. ఇంకా ప్రసాదానికి కావాల్సిన ఐటమ్స్ అన్ని నేను ముందు రోజే వెళ్ళి షాపింగ్ చేసి వచ్చాను కాబట్టి అవన్నీ ఒక దగ్గర పెట్టేశాను అనమాట. సో that వాళ్ళకి కావాల్సినవన్నీ హ్యాండీగా ఉన్నాయనుకోండి, తొందరగా పని అయిపోతుంది. నానమ్మ గారు ప్రసాదం చేసినా ఆవిడకి ఎవరో ఒకరు హెల్ప్ ఉండాలి, అందుకని అనుష వచ్చింది. సో అనుష నానమ్మ ఇద్దరు కలిపి ప్రసాదం చేస్తారు. ఫస్ట్ అయితే గీలోని డ్రై ఫ్రూట్స్ అన్ని ఇలా దూరగా ఫ్రై చేసుకున్నారు. సేమ్ అదే బాండీలో ఇంకొంచెం గీ యాడ్ చేసుకుని రవ్వ ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రసాదం మనం రెగ్యులర్ గా చేసుకునే రవ్వ కేసరియే, కాకపోతే పూజ టైంలో చేసుకుంటాం కాబట్టి ఇది ఇంకా టేస్టీగా అయిపోతుంది. లిటరల్ గా చెప్తున్నాను కదా, అమృతంలా ఉంటదండి టేస్ట్. ఇంకా లాస్ట్ వీడియోస్ లో చెప్పానా మా ఊరి అమ్మవారి పండక్కి ఈసారి మాకు డబల్ ధమాకా అని. ఏమంటే పండగ స్టార్ట్ అయిన రోజే మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము. పొద్దున్నే అమ్మవారి ఘటాలు కూడా వీధిలోకి వచ్చాయి. కాకపోతే మేము వెళ్ళడానికి కుదరలేదు. సాయంత్రం ఓపిక ఉంటే వెళ్దామని అనుకుంటున్నాను, చూడాలి. ఈలోపే పూజారి కూడా ఇంటికి వచ్చేసారు. సో ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతానికి కావాల్సినవన్నీ కూడా పీఠము మండపం అవన్నీ అరేంజ్ చేసుకుంటున్నారు. ఈ వీడియోలో వీలైనంత వరకు ఒరిజినల్ క్లిప్పింగ్స్ అలానే యాడ్ చేస్తాను. ఇన్ కేస్ ఏదైనా ఫ్యాన్ డిస్టర్బెన్స్ కానీ లేకపోతే ఏదైనా కొంచెం డిస్టర్బింగ్ గా అనిపిస్తే గనక మ్యూజిక్ యాడ్ చేస్తాను. అండ్ మీలో ఎంతమందికి ఇలా అక్షంతలు కలుపుతారు అన్న విషయం తెలుసో నాకు కమెంట్స్ లో చెప్పండి. నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైం. పంతులు గారు ఒక కవర్ లో బియ్యంతో పాటు కొంచెం పసుపు అలానే పచ్చార్త కర్పూరం కూడా యాడ్ చేసి అన్ని కంబైన్ అవడానికి కొంచెం నెయ్యి వేసి అలా షేక్ చేశారు. అంతే, అక్షంతలు రెడీ అయిపోయాయి. ఓ ఈ ఐడియా ఏదో బాగుంది అని చెప్పి వీడియో షూట్ చేసి మీతో కూడా షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా పూజ స్టార్ట్ అవుతుంది. అమ్మ నాన్న ఇద్దరు కూడా పూజలో కూర్చున్నారు.
ఏకర్వేతా శ్రీదీపదేవ్యై నమః. నమస్కారాన్. అగ్నిర్మణ్యం ప్రతనుదన్ పురస్తాత్తదబ్ధ గోపాః పరిపాహినస్త్వం ప్రత్యంచో యంతు నిగుతః పునస్తే వైశాం చిత్తం ప్రభూతాగ్నిరస్తు ఫలం మనోర్థ ఫలసిద్ధిరముహూర్తోస్తు శుభముహూర్తకాలే స్వామి స్వాహ నారాయణాయ స్వాహ. ఏతేషామ విరోధినాం బ్రహ్మకర్మ సమారభే ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష సత్యనారాయణ వ్రత అంగత్వేన ఆదౌ నిర్విఘ్న పరిసమాప్తి అర్థం మహాగణాధిపతి పూజాం కరిష్యే.
ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి అర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష. సత్యనారాయణ ప్రవ్రత అంగత్వేన ఆదౌ నిర్విఘ్న పదసమాప్తి అర్థం మహాగణాధిపతి పూజాం కరిష్యే.
కలశస్య పరిహస్తం నిధాయ కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్రసమాసతః మూలే తత్ర స్థితా బ్రహ్మా మధ్యే మాతృగణాశ్రితః కుక్షౌ తు సాగరः సర్వీశ్వరీకం సర్వభూతానాం తాం హ్యపహ్వయ శ్రియం మహాగణాధిపతినాధిపతి శ్రీ చందనం సమర్పయామి. చంద్రస్య కస్తూరి కుంకుమాన్ సమర్పయామి. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ స్వాహ. గోవిందాయ నమః. ఆత్మ పౌచ్యతీర్థం బ్రహ్మ భూర్భువస్వరోం. నమస్కారం చేసి మమ అనుకోండి. యజమానస్య తవ ఉపాత్రదుర్గక్షేత్ర శ్రీ పరమేశ్వరస్య శ్రీ పరమేశ్వర భగవద్గీతాయ స్వాధునుత్రాయ వరుణాయ వాయవే బృహస్పతయే జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్య దశామత్యేత్రే భన్నో బ్రహ్మాణమావాహయ హయామి స్థాపయామి పూజయామి దేవాయ కదం పూజయామి. కుక్షిస్థాగర్భవనాం ఉదరం పూజయామి. లక్ష్మీ వక్షస్థలాలయ వక్షస్థలం పూజయామి. సింహచక్రగదాశాంగవణే బాహుం పూజయామి. కంబకంఠాయ నమః కంఠం పూజయామి.
ఈ వీడియోలో ఏదైనా కొంచెం డిస్టర్బింగ్ గా అనిపిస్తే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. పక్కన ఫ్యాన్ ఆన్ చేసామన్నమాట వచ్చిన వాళ్ళందరూ కూర్చున్న దగ్గర. మేము మంచి ఎండల టైంలో ఈ పూజ కార్యక్రమం పెట్టుకున్నాము. అప్పటికి వీలైనంత వరకు ఫ్యాన్స్ ఏవి ఆన్ చేయలేదు. But almost nine thirty ten అయ్యేసరికి ఇంకా సఫకేటింగ్ ఎక్కువైపోయింది. అందుకనే టేబుల్ ఫ్యాన్ ఆన్ చేసాము. దానివల్ల ఏమైనా డిస్టర్బింగ్ గా అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి. ఇప్పటి వరకు గణపతి పూజ, మండప ఆరాధన, సత్యనారాయణ అష్టోత్తర శతనామావళి ఇవన్నీ జరిగాయి. హారతి చేసిన తర్వాత ఇప్పుడు కథ చదువుతారు. ఇప్పుడైతే అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి అక్షింతలు వేస్తున్నారు. ఇంకా ఈ వీడియోలో కొత్తగా అంకుల్ ఆంటీ కనిపిస్తున్నారు కదా, వీళ్ళెవరు అనేది వీడియో లాస్ట్ లో చెప్తాను, చూస్తూ ఉండండి.
కూడా పైసా ద్రవ్యం లేదు. మొత్తం అంతా ఏమైందండి? పతంజలి మూలికలు ఏమి ఎక్కడా పైసా ద్రవ్యం లేదు. అదంతా కూడా చూ చూసేట చూసి మామగారు మూర్చొచ్చి పడవలో పడిపోయాడు. అల్లుడు తెలియదు అన్నది ఎందుచేత పోతే మామ సంబంధించి చెప్పి అల్లుడు తెలియదు మామగారు మా నేను చేసి చెప్తున్నాడు. మామగారు వచ్చిన వ్యక్తి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు తప్ప మానవ ఎంత మాత్రం కూడా కాదు. ఎందుచేతంటే ద్రవ్యాన్ని ఆకులమా ఆకులను ద్రవ్యం చేసే సమర్థత వాళ్ళ తప్ప ఎవరికి కూడా లేదండి. ఎంత ఏడిచినా మీ ఏడుపు నేను నా ఏడుపు నేనేనని ఎవరో మనం పట్టించుకోవడం లేదు. మళ్ళీ మనం ఆ సన్యాసికుల్ని పాదాల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకుంటేనే మన ద్రవ్యం లభిస్తుందని అని చెప్పి చెప్పగానే ఆ మాట మొక్కుబడిగా అనుకోండి నేలకేసుకుని శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళాశాసన పరీర్మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్య సకృతాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయగుణాత్మనే చక్రతంత్రనోజాయ సర్వభౌమాయ మంగళం లక్ష్మీ విభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశామంగళం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. కర్పూర మంగళ నీ ఎడం చేతుడు కుడి చేతితో చూపించండి. కర్పూర మంగళ నీరాజనం.
ఓం అచ్యుత ప్రాచిత భోగావరు లావణ్య గారు తమ తల్లిదండ్రుల సందర్భంలో తల్లిదండ్రులు నమస్కరిస్తూ ఉభయలకి నూతన వస్త్రం ఇచ్చేసేయండి. ఇద్దరు తీసుకోండి. నమస్కారం చేయమ్మ. శతమానం భవతి పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి విదత్తం
ఇంకా అలా ప్రశాంతంగా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే కంప్లీట్ అయ్యింది. లాస్ట్ ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత ఈ ఇంటికి ఏకైక ఆడపిల్లని నేనే కాబట్టి అమ్మ నాన్న ఇద్దరికి కూడా బట్టలు పెట్టాలి అనుకున్నాను. ఇలా బట్టలు పెట్టాలి అన్న విషయం మా ఇంటి పెద్దవాళ్ళు కానీ పంతులు గారు కానీ ఎవరూ నాకు చెప్పలేదు. నా అంతలో నాకే అనిపించింది, నేను ఈ ఇంటి ఆడపిల్లని, నాకు ఈ బాధ్యత ఉంది అని చెప్పేసి అమ్మ నాన్న ఇద్దరికి బట్టలు పెడితే మంచిది అనిపించి ఇంకా వెంటనే బట్టలు తీసుకున్నాను. ఇన్ని సంవత్సరాలుగా నేను ఎంతమంది దేవుళ్ళకి మొక్కినా ఏదో టఫ్ టైమ్స్ లో తప్పించి అంత ఎమోషనల్ అవ్వను. బట్ ఎప్పుడైనా మా నాన్న కాళ్ళు పట్టుకొని ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడు మాత్రం ప్రతిసారి ఎమోషనల్ అయిపోతూ ఉంటాను. కళ్ళ నీళ్ళు వచ్చేస్తాయి. చెప్తున్నప్పుడు కూడా ఎమోషనల్ అయిపోతున్నా, వద్దులే ఏడవను. ఇంకా యా ఇంకా అలా డాడీ దగ్గర బ్లెస్సింగ్స్ కూడా తీసుకున్నా. నేను బట్టలు పెట్టేసిన తర్వాత ముందుగానే మేము అరేంజ్ చేసాం కదా తాంబూలం ఒక ఐదుగురు ముత్తైదువులకి. సో ఆ తాంబూలం అమ్మ నాన్న చేత ఇప్పిస్తున్నారు పంతులు గారు.
అక్షతలు వేస్తాను.
అయిపోయింది కదా.
ఇంకో ఇద్దరు ఉన్నారు.
జ్యోతంటి రండి. అందరూ పడి రూపాయి.
పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆడికి కుడి చేత్తో వేసుకోండి. మీరు మీరు వేసుకోండి ముందు.
మీ మీద ఫస్ట్
ఆడికి వేయండి, మీ అమ్మాయికి వేయండి.
వియాన్ రావాలి. వియాన్ వియాన్ కూర్చో, కింద కూర్చో.
ఫలసిద్ధిరస్తు.
ఇంకా అలా వ్రతం అంతా కంప్లీట్ అయ్యి అమ్మ నాన్న ఇద్దరికి బట్టలు పెట్టిన తర్వాత తాంబూలాలు ఇచ్చాక ఇప్పుడైతే లాస్ట్ లో ఇంకా హారతి ఇస్తున్నాం. ఫస్ట్ స్వామివారికి హారతి ఇచ్చేసి అదే హారతి అమ్మ నాన్న ఇద్దరికి కళ్ళకద్దాలన్నమాట. సో ఇంటి ఆడపిల్లగా నాకు ఈ బాధ్యతలు చేయడం అంటే చాలా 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 హ్యాపీగా అనిపించింది. మా ఇంట్లో ఇలా ఒక శుభకార్యం జరిగి చాలా రోజులు అయిపోయింది. ఇన్ఫాక్ట్ చాలా ఏళ్ళు అయిందనే చెప్పాలి. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత నాకు ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చిన తర్వాత ఇంట్లో ఫంక్షన్ జరగడం అంటే ఇదే. చాలా హ్యాపీగా అనిపించింది.
స్థానం సంపూర్ణ సత్యనారాయణ.
ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికంతా భోజనాలు కూడా వచ్చేసాయి. ఇంకా నేను వెన్నెల ఫస్ట్ వెళ్ళి ఏవైతే ఐటమ్స్ వచ్చాయో అన్ని కరెక్ట్ గా వచ్చాయో లేదో చూసుకున్నాము. ఆ రోజు లక్కీగా మా వాచ్మెన్ మాకు చాలా హెల్ప్ చేశారండి. ప్రతి ఒక్క ఐటమ్ ఆయనే లిఫ్ట్ లోని పైకి తీసుకొని వచ్చి ఇంటి దాకా అందించారు. ఇంకా అలా భోజనాలు వచ్చేసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరికి నేను బాబాయ్ ఫస్ట్ వడ్డించేసామన్నమాట.
కొంచెం కొంచెం.
లేదు, ఇక్కడ కూర్చోట్లేదు. అక్కడ కూర్చోబెట్టి పెట్టి వద్దే, మంచిగా పాడైపోతుంది.
ఇంకా అలా చాలా హడావిడిగా భోజనాలు మా నాన్న పన్నెండు గంటలకే స్టార్ట్ చేసేసారు. ఇంకా అందరూ కూర్చొని లంచ్ చేస్తున్నారు. ఈసారి మేము ఇంట్లో వంట కార్యక్రమం అనేది ఏమీ పెట్టుకోలేదు, బయట క్యాటరింగ్ నుంచే ఆర్డర్ చేసాము. అది మీకు లాస్ట్ వీడియోస్ లో చెప్పాను కదా. ఇంతకీ మేము ఆర్డర్ చేసిన ఐటమ్స్ వచ్చేసి పులిహోర, బూరెలు, అన్నం, పప్పు మామిడికాయ, అలానే సాంబారు, వంకాయ కర్రీతో పాటు దొండకాయ ఫ్రై, ఒక రోటి పచ్చడి, అలానే పెరుగు, అప్పడాలు. ఇవి అన్నమాట మేము ఆర్డర్ చేసినవి. యాక్చువల్ గా అయితే ఇంట్లో కుక్ చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ మందినే మేము పిలిచామన్నమాట. దాదాపుగా ఒక యాభై మంది వరకు ఉన్నారు. ఇంతమందికి ఇంట్లో వండాలంటే కష్టము. మా ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ చేసినా నా ప్రెజెన్స్ అక్కడ ఉండాలి, because ఎక్కడ ఏ ఐటమ్స్ ఉన్నాయి అనేది ఎవరికీ తెలియదు. అమ్మ పూజలో ఉంటది, అత్తయ్య నేను ఇద్దరము చూసుకోవాలి. ఒక పక్క రథం అవుతూ ఉంటది. ఈ హడావిడి అంతా ఎందుకులే అని చెప్పేసి ఇంకా ఆర్డర్ ఇచ్చేసి. వీడియో స్టార్టింగ్ లో అంకుల్ ఆంటీ గురించి మీతో షేర్ చేసుకుంటాను అన్నాను కదా. యాక్చువల్ గా అయితే ఎప్పుడో షేర్ చేసుకోవాలి, కాకపోతే సమయం సందర్భం రెండూ రాలేదు కాబట్టి నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇంతకీ వీళ్ళెవరు అనే క్వశ్చన్ మీతో పాటు నా ఫ్యామిలీ మెంబర్స్ లో చాలా మందికి ఉండింది. యాక్చువల్ గా వీళ్ళెవరో మాకు తెలియదు, మేమెవరో వాళ్ళకి తెలియదు. బట్ అమ్మకి సర్జరీ జరిగిన టైంలోనే ఆంటీ వాళ్ళ మదర్ కి కూడా సర్జరీ జరిగింది. ఆ వీడియోస్ లోనే మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా, కాకపోతే ఆంటీ అంకుల్ ఎప్పటికైనా మా ఇంటికి వస్తారు, ఆ రోజు మీతో షేర్ చేసుకుందామని వెయిట్ చేశాను. నేను ఒక్కదాన్నే అమ్మ దగ్గర ఉన్నప్పుడు అంకుల్ ఆంటీ అయితే నన్ను ఒక సొంత కూతురులాగా చూసుకున్నారు. నాకు ఎటువంటి లోటు లేకుండా నేను ఉన్నానా ఉన్నానా అని ఈవెన్ నా ఫ్యామిలీ మెంబర్స్ అయినా నన్ను అంత కేర్ చేయలేదు. సరేలే వాళ్ళ అమ్మ దగ్గర అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి చూసుకుంటుంది అని అనుకున్నారే కానీ ఈ అమ్మాయి నిజంగా తింటుందా, మేము అక్కడ లేకపోతే ఈ అమ్మాయికి ప్లేస్ ఉంటుందో లేదో అని చెప్పి నా కోసం వాళ్ళ పాస్ ఇచ్చేయడం, అలాంటివి ప్రతిదీ అంకుల్ నన్ను దగ్గరుండి చూసుకున్నారు. అమ్మకి సర్జరీ జరిగే టైంలో నన్ను డాడీని ఇద్దరిని మోటివేట్ చేసిందంటే వీళ్ళిద్దరే. అంకుల్ ఆంటీకి ఎంత thanks చెప్పినా తక్కువే. ఇంకా ఆంటీ అంకుల్ ఇద్దరు వచ్చారు, రావడమే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా పూజ అంతా అయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ భోజనాల కార్యక్రమం అంతా కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ ఫ్లాట్ లో అందరికీ కూడా ప్రసాదం పంచడానికని వెళ్ళాము. ఇంతకీ ప్రసాదం ఎలా వచ్చిందో మీతో షేర్ చేసుకోలేదు కదా, చూసారా? ఇదే సత్యనారాయణ స్వామి వ్రతం ప్రసాదం అన్నమాట. చాలా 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 బాగుంటుంది. నిజంగా అమృతం తిన్న ఫీలింగ్ ఉంటది ఎప్పుడు ఆ నానమ్మ గారు ప్రసాదం చేసినా. ఈసారి కూడా చాలా బాగా కుదిరింది. ఇంకా మీకు గుర్తుందా, ఈ రోజు మా ఊర్లో అమ్మవారి పండగ అని పొద్దున్న ఘటాలు వచ్చాయి కదా, సాయంత్రం కూడా ఘటాలు వస్తాయి. పొద్దున్న రావడం వీలవ్వలేదు, అందుకనే సాయంత్రం అమ్మవారికి ప్రసాదం చేసుకొని తీసుకొచ్చాను. లాస్ట్ ఫ్యూ మంత్స్ బ్యాక్ బాబు డాడీ ఇద్దరికి కూడా అమ్మవారు వచ్చారు కదా, అప్పుడు మొక్కుకున్నాను అనమాట అమ్మవారికి డాడీ పేరు మీద ఒక రోజు, బాబు పేరు మీద ఒక రోజు ప్రసాదం ఇస్తానని. సో ఈ రోజు డాడీ పేరు మీద ప్రసాదం ఇస్తున్నాను. మాటల్లోనే అమ్మవారి ఘటాలు కూడా వీధిలోకి వచ్చేసాయి. ఫస్ట్ వీధి చివరి వరకు వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. సో అదంతా ఎలా జరిగింది అనేది చూసేయండి.
వెన్నెల ఇంకా వియాన్ బాబు ఇద్దరు కలిసి అమ్మవారికి కాళ్ళు పాదాలు కడుగుతున్నారు. ఇంకా నేనైతే నైవేద్యం వేసి అమ్మవారి కాళ్ళు మొక్కిన తర్వాత వచ్చేసాను. ఇంక ఇక్కడితో ఫస్ట్ డే అమ్మవారి పండుగ కంప్లీట్ అయినట్టు. నెక్స్ట్ ఇంకొక టూ డేస్ పండుగ ఉంటుంది. అది ఎలా జరిగింది అనేది రేపటి వీడియోలో నేను మీకు అప్డేట్ చేస్తాను. సో యా చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం అయితే ఇలా జరిగింది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలానే మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. రేపటి వీడియోలో మా ఊరి అమ్మవారి పండుగ ఎలా జరిగింది అనేది షేర్ చేస్తాను. వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. So yeah thank you so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.